సొదొమని జ్ఞాపకం చేసుకోమని రాయలా, లోతు భార్యను జ్ఞాపకం చేసుకోమని రాశాడు. వై? సొదొమ పీపుల్కి రక్షణ లేదు, వాళ్ళ గురించి చింత లేదు, don't worry. Rapture అంటే నీకు ఉంటుందా లేదా అది క్రూషియల్. అంతేగాని ఆయన భూమిని నాశనం చేస్తే నీకెందుకు, చేయకపోతే నీకెందుకు? సొదొమ ఉంటే ఏమి, పోతే ఏమి, అందులో నువ్వు పోతే రికార్డు. అసలు ఈ ర్యాప్చర్లు గిప్చర్లు గోలంత ఎందుకు? విశ్వాసులకే ఎటు వాళ్ళు పోతారు, పోయేదానిలో నీ ప్రేమ ఏంది? దేవుడు ఈవెన్ the loved one ఆ ప్రేమలో పొందుకున్న, ఆ కవనెంట్లో ఉండి, ఆ నిబంధనలో ఉండి, అందులో బతికి you saved. లాస్ట్లో పటాక తనతో ఉన్న వాళ్ళు ఇలా విడిపోతారు. దేవుడు తన ప్రేమను ఖండించుకునే రోజు. టు the loved ones ఆయన జడ్జ్మెంట్. ఆయనలో ఒకటికి జడ్జ్మెంట్. హలో, ఆయనలో ఒకడు, ఒకటి, ఆ ఒకటిలో ఏది నేను కాదు, that will miss. నువ్వు ఉండాలని నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఉండి నీకు జీవితాంతం ఇచ్చి అంతా ఇస్తే మొత్తం నా వల్లే నీకు కలిగితే, నేను పిలిచినప్పుడు నువ్వు అజ్జొట్టు ఎందుకు? తీర్పు సొదొమ కాదు, తీర్పు లోతు భార్యకి. అది ఎటు నాశనం అయిపోయింది. ఆ నాశనంలోంచి రక్షిస్తున్న వాళ్ళు నాశనం అయిపోవటంలోనే ఉంది అసలు.